అందరికీ నమస్కారం అండి. నేను మీ మద్దాల దొరమనాయుడు. ఈరోజు నేను లైవ్లోకి రావడానికి ప్రత్యేక కారణం నవంబర్ పదిహేను అనేది బిర్సా ముండా అంటే మనకి one of the tribal freedom ఫైటర్స్లో, early freedom ఫైటర్స్లో that nineteenth century ఎండింగ్లో మనకి గొప్ప ఫ్రీడమ్ ఫైటర్గా పేరు పొందిన బిర్సా ముండా నూట యాభై సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా అతను పుట్టి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబరు పదిహేను తారీఖున బిర్సా ముండా ముండా పుట్టడం జరిగింది జరిగింది. తన పేరు బిర్సా ముండా. బిర్సా అనేది అతని జాతకం రోజు అతను పుట్టిన నక్షత్రం బట్టి బిర్సా అనే పేరు పెట్టారు. ముండా అనేది ఒక ట్రైబ్, ఒక తెగ పేరు. లైక్ చెంచుస్ ఎలా ఉంటారో, దొరలు ఎలా ఉంటారో, కొండ దొరలు ఇలాగా మనకి ఆ విధంగా జార్ఖండ్, ఛత్తీస్గఢ్, బీహారు, ఈ ఒడిశా రాష్ట్రాల్లో ఈ ముండా తెగ అనేది ఒక ట్రైబల్ ఏరియాలో ఒక జాతి. లైక్ ఇక్కడ మనకి ప్లెయిన్ ఏరియాలో ఇలాగే రెడ్డిలు, చౌదరులు, గవర్లు, కమ్మలు, కాపులు ఇలా ఈ విధంగానే అది కూడా వాళ్ళ ఒక ట్రైబ్ నేమ్, ఒక ఒక ట్రైబ్కి చెందిన, ఒక జాతికి చెందిన వాళ్ళు, అందులో ఒక తెగ చెందిన వాళ్ళు ముండా అనేది. ఆ విధంగా అతని పేరు బిర్సా ముండా అనేది వచ్చింది. అయితే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు బిర్సా ముండా గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలంటే, is god to tribal people in the Jharkhand, Bihar, Chhattisgarh and Odisha మనకి ఇలాంటి స్టేట్స్లో అన్నింటిలో కూడా గాడ్గా మనకి దేవుడిగా కూడా కొలవబడతాడు. ఎందుకంటే ఇతను చేసిన పోరాటం అనేది త్యాగం ఊరకనే పోలేదు. కేవలం పాతి సంవత్సరాలు బ్రతికారు బిర్సా ముండా అనే వ్యక్తి, జస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్. కానీ ఒక ట్రైబల్ ఏరియాలో ఒక చాలా పూర్ ఫ్యామిలీలో జన్మించి మంచి ధైర్య సాహసాలు ప్రదర్శించి అణిచివేతకు, బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి, వలసవాదానికి, బ్రిటిష్ యొక్క దోపిడీకి వ్యతిరేకంగా పోరాడి గొప్ప నాయకుడిగాను అలాగే ఒక దేవుడిగాను వాళ్ళ చరిత్రలో నిలిచిపోయాడు. ఇప్పటికి కూడా వాళ్ళు బిర్సా ముండా అంటే ఒక సెక్ట్గా తయారయ్యారు, దేవుడు అనే సెక్ట్గా ఉన్నది, రన్ అవుతూ ఉంటుంది వాళ్ళ ట్రైబ్ ఆరిజిన్లో. అలాగే చాలా మందికి జార్ఖండ్, ఛత్తీస్గఢ్, బీహార్లో ఈ పేరు కూడా ఎక్కువ పెట్టుకోవడానికి ఇష్టపడతారు. మన ఇక్కడ ఎలాగైతే వెంకటేశ్వర స్వామి, శ్రీనివాస్ ఎలా పేర్లు పెట్టుకుంటారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లాంటి రాష్ట్రాల్లోనూ, తెలుగు రాష్ట్రాల్లోనూ, అలాగే బిర్సా ముండా అనే పేరుని వాళ్ళు చివరిని తగిలించుకోవడం లేదా పేరు పెట్టుకోవడానికి ఇష్టపడతారు. అంత ప్రాముఖ్యత వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయినా అతను పుట్టి అంత ప్రాముఖ్యత మనకి కలిగిన వ్యక్తి. అందువల్ల ఇతని చరిత్ర ఒకసారి మనం మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఫ్రీడమ్ ఫైటర్స్ సిరీస్లో భాగంగా మనం కొన్ని చేయాలనుకున్నాం. అవి టైం దొరకపోవడం కొన్ని చేయట్లేదు. ఇప్పుడు మనం దాన్ని చేద్దాం, వన్ బై వన్ చేసుకుంటూ వద్దాం. ఇక్కడ బిర్సా ముండా మన ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఎలాగైతే ఫైట్ చేయడో మనకి ట్రైబల్లో గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. లైక్ మనకి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఇరవైలో పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇరవై రెండులో మధ్యలో ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు ఎలా ఫైట్ చేయడు, అలాగే మనకి వెస్ట్ బెంగాల్ అయితే ఇప్పుడున్న బంగ్లాదేశ్, బెంగాల్ ఈస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ నుంచి కొంతమంది మనకి ఫైట్ చేయడం జరిగింది చాలామంది. అలాగే మనకి సమ్మక్క సారక్క, తెలంగాణలో సమ్మక్క సారక్క లాంటి మహిళలు బ్రిటిష్ వారు అణచివేతకు కొన్ని జమీందారులు బ్రిటిష్ వారు వాళ్ళతో కలిసి నిజాములు అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఈ నిజాం అనేది బ్రిటిష్తో కలిసి సప్రెస్ చేస్తూ ఉండేది అప్ టు గుంటూరు వరకు కూడా, మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు వరకు కూడా, ఒక తెలంగాణ కాకుండా బ్రిటిష్ వారితో వాళ్ళు మొట్టమొదటిగా సైనిక సహకార ఒప్పందం చేసుకున్న వాళ్ళు నిజాములు కాబట్టి. అలాగే వాళ్ళు దోచుకోవడం, వీళ్ళు దోచుకోవడం, మొత్తం మీద ఓవరాల్గా దోచుకోవడమే. అలాగే మనకి అల్లూరి సీతారామరాజు గారితో పాటు ఫైట్ చేసిన మల్లుదొర, గంటం దొర లాంటి వాళ్ళు. తర్వాత మనకి స్వతంత్రం వచ్చినాక వీళ్ళు గంటం దొర మనకి ఎంపీ కూడా అవడం జరిగింది, ఫస్ట్ విశాఖ ఎంపీ అవడం జరిగింది. అలాగే నార్త్ ఈస్ట్లో రాణి గైడినీలు అని ఒక రాకుమార్తె, రాజకుమార్తె ఫ్రీడమ్ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా అస్సాం నుంచి అక్కడి నుంచి మనకి ఫైట్ చేసి జైలుకి వెళ్ళి ఆఫ్టర్ ఇండిపెండెన్స్ మాత్రమే ఆమె నెహ్రూ గారు రిలీజ్ చేయడం జరిగింది ఆమెని స్వతంత్రం వచ్చిన తర్వాత. ఎందుకంటే భరతమాత ముద్దు బిడ్డ అని పిలిచారు ఆమెని, గోల్డెన్ గర్ల్ అని నెహ్రూ గారు పిలిచారు. ఎందుకంటే ఆమెని ఇండిపెండెన్స్ తర్వాత నెహ్రూ మన స్వతంత్రం వచ్చినాక రిలీజ్ చేయడం జరిగింది. స్వతంత్రం ముందర ఆమెను అరెస్ట్ చేస్తారు. అలాగే హనుమంతప్ప లాంటి వాడు కానీ, ఇలా అలాగే కొమరం భీమి తెలంగాణలో, ఇలా అంతా కూడా ట్రైబల్ నుంచి ఒక అవేర్నెస్ ఉన్న లీడర్స్ గొప్ప ఫైట్ చేశారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా. వీళ్ళు జైలు శిక్షగా అనుభవించారు, అలాగే విధంగా చనిపోయారు చాలామంది. అలాంటి వాళ్ళని మనకి ఇక్కడ బిర్సా ముండా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదకొండున జార్ఖండ్లో జన్మించారు. ఇతను ఇతను గొప్పగా ఎప్పుడైతే ఒక certain age five six seven years ఏజ్లో వాళ్ళ పక్క ఊర్లో ఉన్న ఒక జర్మన్ మిషనరీ, అప్పట్లో ఆ nineteenth century almost all Mughals end end అయ్యే టైంకి some missionaries, Christian missionaries enter అవ్వడం జరిగాయి భారత్లోకి. వాళ్ళు కొంత ఎక్కడికి వెళ్ళారంటే బాగా వెనకబడిన ఏరియాలు, ట్రైబల్ ఏరియాల్లో ఇలాంటి వాటికి బాగా వెనకబడిన ఏరియాలు ఇలాంటివి వెళ్ళడం చేసి కొంత అవేర్నెస్ క్రియేట్ చేస్తుంటే, అలాంటి పరిస్థితుల్లోనే మనకి ఇక్కడ పక్క ఊర్లో, వాళ్ళ పక్క ఊర్లో ఒక జర్మన్ మిషనరీ ఒకటి రన్ అవుతుండేది. వాళ్ళు చెప్పిన చరిత్రలో ఒక చరిత్ర అనేది చాలా ఇంపార్టెంట్ పాఠంగా ఉండేది. చరిత్రని చెప్తుంటాడు బ్రిటిష్ వారు సామ్రాజ్యవాదంతో చాలా దేశాలు సుమారుగా యాభై పైగా యాభై నాలుగు దేశాల పైగా ఆక్రమించి ఉన్నాయి బ్రిటిష్ వారి ఆక్రమణలు. అప్పటికే ఎక్కడ చూసినా వాళ్ళదే సామ్రాజ్యం. అందుకే బ్రిటిష్ వారి సామ్రాజ్యాన్ని రవి అస్తమించిన సామ్రాజ్యం అంటారు. అంటే ఇటు సైడ్ ఒకవేళ పన్నెండు గంటలకి మనకి సూర్యుడు ఉదయించినప్పుడు వెస్ట్లో మనకి సూర్యుడు అస్తమిస్తాడు. అప్పుడు ఏమవుతుంది, అక్కడ కూడా రాజ్యాలు ఉన్నాయి వాళ్ళ దేశం వాళ్ళ కంట్రోల్లో. అందువల్ల రవి అస్తమించిన సామ్రాజ్యం అని మనకి అల్లూరి సీతారామరాజు కూడా డైలాగ్ చెప్తుంటాడు. అలాంటిది వాళ్ళ ఆకృత్యాలు, అణిచివేతలు, కబ్జాలు, దోపిడీల గురించి ఇతను ఎర్లీ స్కూల్ ఏజ్లోనే నేర్చుకోవడం వల్ల పంతొమ్మిది సంవత్సరాల వయసుకే ఇతను తిరుగుబాటు మొదలుపెట్టాడు. బ్రిటిష్ వారి మీద స్కూల్ నుంచి బయటకు వచ్చి పద్దెనిమిది వందల తొంభై నాలుగు నాటికే బ్రిటిష్ వారిని ఎదిరించాలి, మా సంపదని అంటే అటవీ సంపద అనేది చాలా కీలకమైనది బ్రిటిష్ వారికి ఆ రోజున. ఈ రోజున వనరులు ఏవైతే ఉన్నాయో బ్రిటిష్ వారు ఎందుకు మనం చూసినట్లయితే విశాఖపట్నం లాంటి రంపచోడవరం లాంటి చోట కూడా అప్పట్లోనే బ్రిటిష్ వారు మార్గాలు వేశారు. ఇక్కడ ప్లెయిన్ ఏరియా కన్నా అక్కడికి వేశారు. ఎందుకంటే వనరులు, న్యాచురల్ రిసోర్సెస్, వాళ్ళకి కావాల్సిన స్పైసెస్ కానీ ఇవన్నీ చీప్ రేట్లో వాళ్ళని దోచుకునేవారు. వాళ్ళకి ఏదో ఇచ్చి అంతే, అమౌంట్లు అమౌంట్లు కాదు, సమ్ ఏదో కొంత అమౌంట్, కొంత ఏదో వాళ్ళకి లైఫ్ ఇచ్చినట్టుగా ఏదో చూపించడం, అలా కొంత ఇవ్వడం, మనిషి డబ్బులు అలా సింపుల్గా పట్టుకొని పోయి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటేవారు. ఈ మధ్యకాలంలో కాంతార లెజెండ్ సినిమాలో కూడా అదే కాన్సెప్ట్ మనకి వస్తూ ఉంటుంది. వాళ్ళు ఆ వ్యాపారం చేయక తెలియకపోవడం వల్ల కాంతార ప్రజలు ఆ రాజుగారి మొత్తం దోచి వ్యాపారం చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ సైన్యం వాళ్ళ వెనకాల ఉన్న తొత్తులను. అదేవిధంగా ఇది కూడా బ్రిటిష్ వారు కూడా అప్పట్లో దోచుకుంటూ ఉండేవారు. అలా దోచుకుంటుంటే మా సంపదను మీరు దోచుకొని వెళ్ళి మమ్మల్ని మా మా సంపద మేము అనుభవించకుండా పోయే విధంగా దీని ఇంత వాల్యూ ఉన్న అవుతుంది, మేము ఎందుకు పని రాకుండా పోతున్నాం అని అతను బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆకృత్యాలకి, వాళ్ళ వాళ్ళ యొక్క అణచివేతకు వ్యతిరేకంగా, కబ్జాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. అలా తిరుగుబాటు చేయడంతో ఈ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉమ్మడిగా ఉండేవి, సెంట్రల్లో, సెంట్రల్ ఇండియాలో ఉండేవి ఇవన్నీ కూడా. ఇలాగా స్టేట్ వైజ్ డివిజన్ కాకుండా ప్రాంతాల వైజ్ కాకుండా మొత్తం అంతా ఒకటే కంట్రోల్లో బ్రిటిష్ ఒకరి కంట్రోల్ ఉండేది. ఆ వెస్ట్ ఈస్ట్కి వచ్చేటప్పటికి వెస్ట్ బెంగాల్, అలాగే కలకత్తా, ఇది అంటారు మన బంగ్లాదేశ్, ఇవన్నీ ఒక కంట్రోల్ ఉండేది ఈస్ట్లోకి వచ్చే. మన సౌత్ అంతా ఒక కంట్రోల్, చెన్నై కంట్రోల్లో ఉండేది, చెన్నై నుంచి కంట్రోల్ చేస్తూ ఉండేవారు. ఈ విధంగా అక్కడ సెంట్రల్ ఏదైతే ఉందో వెస్ట్ ఒక బీహారు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ప్రస్తుత విభజిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంటే వీళ్ళు ఈ ఏరియాల్లో గనులు ఎక్కువగా ఉంటాయి. అలాగే న్యాచురల్ రిసోర్సెస్ ఏదైనా స్పైసెస్, చింతపండ్లు, మిగతా అన్ని పంటలు ఏ పండివో అన్నీ కూడా చీప్గా పట్టుకుని పోయేవారు. చీప్గా అంటే అవసరమైతే వాళ్ళకి తినడానికి ఇచ్చి పట్టుకుని పోయేవారు. ఆ విధంగా దోచుకునేటప్పుడు ఇతను చేసిన పోరాటం పద్దెనిమిది వందల తొంభై నాలుగులో మొదలు పెడితే అతను జైల్లో తీసుకెళ్లి కొద్ది రోజులు పడేస్తే ఒక పెద్ద సైన్యం తయారైంది అతనికి. ఒక గెరిల్లా సైన్యం ఎలాగ తయారైందో అలాగే ట్రైబల్స్ కూడా ఉద్యమం చేయగలరు అణిచివేతకు వ్యతిరేకంగా నిరూపించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల సంవత్సరంలో జనవరి తొమ్మిదిన అతన్ని జైల్లోనే కాల్చి చంపేశారు. ఎందుకంటే ఇలాంటి విప్లవ నాయకులు వచ్చేలా ఉంటే రేపు మన భవిష్యత్తు ఏంటి, మనల్ని దోచేస్తారేమో అని అతన్ని జైల్లోనే కాల్చేశారు. అయినప్పటికీ ఇప్పటికీ అతని చరిత్ర చిరస్మరణీయము. మన భారతదేశం స్టాంప్ రిలీజ్ చేసింది, అతని పేరు మీద ఒక జనజాగృతి దివాస్ కూడా అనౌన్స్ చేసింది. అతను ఇప్పటికీ కూడా మర్చిపోకుండా ఒక ఫ్రీడమ్ ఫైటర్ని ఇన్స్పైర్ చేస్తుంది మన చరి మన భారతదేశ చరిత్ర. అయితే ఇక్కడ ఆ చరిత్రే కాకుండా ఇప్పుడు మన పాలకులు చేస్తున్న దాన్ని కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజున ఎనీ ఈ హై టెక్నాలజీ హై ఎండ్ లేనప్పుడే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎంతోమంది ఇలాంటి ట్రైబల్ ఏరియాల నుంచి కూడా పోరాడారు. గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ అంబేద్కరు భగత్ సింగ్, బాలగంగాధర్ తిలక్, లాలా లజపతి రాయ్, గోపాలకృష్ణ గోఖలే, అలాగే మన సుభాష్ చంద్రబోసు, ఇలాంటి వాళ్ళందరూ, మోతీలాల్ నెహ్రూ, ఇలాంటి వాళ్ళందరూ గొప్ప గొప్ప నాయకులు, జాతీయ నాయకులు ఎంత ఫైట్ చేశారో. వీళ్ళంతా హైలీ ఎడ్యుకేటెడ్ లాయర్స్. కానీ వీళ్ళు ఎడ్యుకేషన్ అంత లేదు, స్కూల్ లెవెల్ ఎడ్యుకేషన్లోనే ఫైట్ చేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుత సమాజంలో బ్రిటిష్ వారి ప్లేస్లో మన దేశంలో ఏమైనా అణచివేత జరుగుతుందా? జరుగుతుంది అని మనకు మనం తెలియట్లేదు. ఒక ఎమ్మెల్యేకి ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టేసి ఫైనల్గా మన కొండలు తవ్వేస్తున్నారు, మన గనులు తవ్వేస్తున్నారు. మనకే తెలియకుండా మనకి ఒక పొల్యూటెడ్ వాతావరణం, కొండలు తవ్వడం ఏమవుతుంది, ఫార్మా కంపెనీలు పొల్యూటెడ్ వాతావరణం క్రియేట్ అవుతుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దోపిడీ ఎంత చేస్తున్నారంటే ఎంత నిధి వచ్చింది ఎవరికి తెలియదు, ఎంత దోచుకుంటున్నారో వీళ్ళకి తెలియదు. స్థానిక సంస్థల్లో ఉన్న వ్యక్తులు కూడా ఎన్ని లక్షలు తీసేస్తున్నారంటే ఏమైనా మేము ఖర్చు పెట్టాము డబ్బులు అన్నారు. ఎందుకంటే జనాలు డబ్బులకు అలవాటు పడిపోయారనేసి వాళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. ఒకనొక ఎమ్మెల్యేలు కొంతమంది ఏం చేస్తున్నారు, పర్సనల్ అఫైర్స్లోకి ఎంటర్ అయిపోయి వాళ్ళే ఇబ్బంది పెట్టి ల్యాండ్ సెటిల్మెంట్లు చేస్తున్నారు. ఇది ఈ రోజు జరుగుతుంది కాదు, ఈ స్వతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత చాలా మంది చేస్తున్న ఒక అరాచకం, అణచివేత. డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు పరాయి దేశం నుంచి ఎక్కడో యూరోప్ నుంచి వచ్చి బ్రిటిష్ వారు బ్రిటిష్ వారు పోర్చుగీస్ అందరూ మనల్ని దోచుకుంటే, ఇక్కడ ఇప్పుడు మన దేశంలో మనతో ఉన్న వాళ్ళే మనం అమాయకత్వాన్ని, మన యొక్క లంచగొండితనం, మనం ఏదైతే వెయ్యి రెండు వేలకు మనం ఓటు నమ్మి ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళు ప్రశ్నించట్లేదు. ప్రశ్నించడానికి మన ధైర్యం ఎందుకు చాలట్లేదంటే మనం డబ్బులు తీసుకొని ఓట్లు వేయడం ఒకటి, రెండు ఆడిపోతాడు అనే భావన. ఎంత ఎడ్యుకేట్ అయిపోయినా హైయర్ ఎడ్యుకేషన్ గురించి మన సమాజం గురించి ఆలోచించడం, మన గురించి మనం ఆలోచించుకోవడం లేదు. ఫైనల్గా ఇది ఈ వ్యవస్థను పది పది పదిహేను సంవత్సరాలు గడిచినట్లయితే ఖచ్చితంగా మనం కూడా మొదట్లో బ్రిటిష్ వారు కొంతమంది ఎలాగైతే సహకారం చేయడం వల్ల వాళ్ళు బ్రిటిష్ వారు ఇండియాని ఎలా ఆక్రమించారో, ఇప్పుడున్న నాయకులైనా సరే అది ఏదైనా ఏ స్థాయి నుంచి లోకల్ లెవెల్ నుంచి హై లెవెల్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్ వరకు కూడా వాళ్ళు కూడా వీళ్ళకి డబ్బులు కొట్టేసి మనం ఏం చేసైనా పర్వాలేదు, మనం ఎన్ని కబ్జా చేసుకున్నా పర్వాలేదు, ఎన్ని గవర్నమెంట్ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించేసుకుని మన పేర్లు రాసుకున్నా పర్వాలేదు అనే స్థితికి వచ్చేస్తారు. ఆ తర్వాత మనం ఎవరిని అడగవలసిన అవసరం ఉండదు, అడగం కూడానా. ఎందుకంటే మనం ఆల్రెడీ అప్పటికే ఒక ఒక టైప్ ఆఫ్ డెవలప్మెంట్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో మనం చూస్తే స్వతంత్రం ఎవరు తెచ్చారు, బ్రిటిష్ వాళ్ళు ఉంటే మనకి ఏమైపోను అనే టైప్లో కూడా మనం డెవలప్ చేస్తున్నారు పొలిటి పాలిటీషియన్స్, పాలిటిక్స్. ఎందుకంటే స్వాతంత్రం విలువ తెలియదు. మన వాళ్ళని బానిసలుగా చూస్తూ మన స్త్రీలను కూడా చెరబెట్టి మనకి తెలియకుండా మనకు తెలిసి కూడా పట్టుకెళ్ళిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు చాలామంది జాతీయ నాయకులు బాలగంగాధర తిలక్ కానీ అటు గోపాలకృష్ణ గోఖలే ప్రాణాలు కోల్పోయారు. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, గాంధీ గారు పంతొమ్మిది వందల పదిహేను నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కూడా నిరంతరంగా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఒక గొప్ప లాయర్ అయినప్పుడు కూడా తన ఉద్యమాన్ని కొనసాగిస్తే గాంధీ గారు కులం ఏంటని అడుగుతున్నారు ఇప్పుడు మన నాయకులు. వాడు ఎవడో తాగేసి మొన్న సినిమా ఆర్టిస్టు గాంధీ గారు స్త్రీలతో తిరిగినాడు. అసలు నువ్వు పెళ్ళే చేసుకోలేదు, యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చి నువ్వేమో గాంధీ గారు స్త్రీలతో తిరిగినారని మాట్లాడితే ఎలా? పెళ్లి చేసుకోలేని వాళ్ళను, పిల్లలు వదిలేసిన వాళ్ళను స్త్రీలతో పక్కలో తిరిగినారని మీరు తిరగలేదని ఎవడైనా నమ్మకమా? సర్టిఫికేట్ ఉందా మీకు? గాంధీ గారు తిరిగినారని మీకు చెప్పినారా? అంటే దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళని, మన తాతల్ని ముత్తాతల్ని మనం ఇన్సల్ట్ చేయకూడదు. ఆ ఉద్దేశంతోనే మీకు ఈ రోజున ముందుకు రావడం జరిగింది. బిర్సా ముండా లాంటి వ్యక్తులు ఇంకా మన దేశంలో చాలా మంది, చాలా చాలా మంది ఉన్నారు ఫ్రీడమ్ ఫైటర్స్. వీరందరినీ ఎందుకు స్మరించుకోవాలంటే కొంతమందికైనా కొంత అవేర్నెస్ రావాలి. లేకపోతే సోషల్ మీడియాలో విపరీతమైన పోస్టులు పెడుతున్నారు. నెహ్రూ ఏ కులానికి చెందినవాడు, నెహ్రూ మన దేశాన్ని నాశనం చేస్తాడు, నెహ్రూ చేసిన చేసిన పాలసీలు నెహ్రూ చేస్తాడు, మిగతా వాళ్ళు చేసే వాళ్ళ పాలసీలు మిగతా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆ రోజున ఇప్పుడు మన బ్యాంకులకు వెళ్ళి విపరీతమైన ఇప్పుడు బోల్డ్ లోన్లు తెస్తున్నారు, బ్యాంకులకు వెళ్తున్నారు. బ్యాంక్ అనేది వ్యవస్థ ఆ అరవై పైసలకి ఇంట్రెస్ట్ బ్యాంకులు తెస్తున్నారు. ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంది. ఎందుకు? ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులు అనేవి ఒక జమీందారుల దగ్గర ఉండేవి. వాళ్ళు ఓన్లీ హై ప్రొఫైల్ పీపుల్కి మాత్రమే లోన్స్ ఇస్తూ ఉండేవారు. ఆ రోజున హై ప్రొఫైల్ పీపుల్ అంటే బిజినెస్ మ్యాన్స్, ఇండస్ట్రియలిస్ట్ ఎవరైనా వ్యవస్థను పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకు లోన్లు ఇచ్చి వాళ్ళు ఒక సంస్థ, ఒక అధ్యయనం, ఒక వాళ్ళ అండర్లో ఉన్న ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అది, దానిని జాతీయం చేస్తారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోని పద్నాలుగు బ్యాంకులు ఒకేసారి జమీందారులకి కొంత తెలుబాటు చేసి జాతీయం చేశారు. ఆ డైరింగ్ ఎవరైనా చేయగలరా? కొంతమంది నాయకులు. ఈ రోజున మనకి మన పిఎం గారు జమ్మూ కాశ్మీర్ని ఆక్రమించారు. అది అంత గొప్ప అచీవ్మెంటే. కొంతమంది కొన్ని పాలసీలు నెగిటివ్ చేస్తారు, కొంతమంది పాజిటివ్ చేస్తారు. కానీ ఏదైనప్పటికీ వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసేటప్పటికి చాలా విషయాలు వచ్చేటప్పటికి వాళ్ళ పర్సనల్ ఎజెండాలకి, వాళ్ళ ఫ్యామిలీ ఎజెండాలకి వెళ్ళిపోతున్నారు. కానీ వీళ్ళని ప్రశ్నించడానికి మాత్రం, తప్పులు ప్రశ్నించడానికి ముందుకు రావట్లేదు. ఇప్పుడు మన నాయకులు ఎంతమంది కొండలు తవ్వుతున్నారంటే, మన విశాఖపట్నం లాంటి జిల్లాల్లో కొండలు తవ్వేస్తుంటే పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యం ఎక్కడికి పోతుంది? మళ్ళీ మన మీదకి వస్తుంది. దాని ద్వారా ఏమవుతుంది? మన కిడ్నీలో, లివర్లు ఎఫెక్ట్ అవుతాయి.
అదే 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 కొండలుంటే వాటి నుంచి వచ్చే పొల్యూషన్ ఏదైతే ఉందో, స్మెల్లో పొల్యూషన్ ఏదైతే ఉందో, చెడు వాయువులు ఎస్ఓటి ఎన్ఓటి లాంటి వాయువులు సంగ్రహించుకుంటాయి కొండల నుంచి ఉన్న చెట్లు తుప్పలు అనేవి. దానిని మర్చిపోయి ఇక్కడ గ్రావెల్ అమ్మేసుకునే నాయకులు తయారైపోయారు. అంటే అక్కడ ఏజెన్సీ లాంటి ఏరియాల్లో బిర్సా ముండా టైంలో బ్రిటిష్ వారు చేసింది కాదు, ఇక్కడ కూడా మన నాయకులు కూడా ఇప్పుడు చేస్తున్నారు అని చెప్పడమే నా ఉద్దేశం ఇది. ఓకే, thank you అందరికీ. ఇక మరిన్ని ఎపిసోడ్స్తో మీ ముందుకు వస్తాం. Thank you అందరికీ.